వలదు వలదు ధరణిదియో వలదు, వలదు వలదు ధరణిదియో వలదు. నీయందేనా సకలము కలదు, నీవుండగ ఇంకేదియు వలదు. నీవు లేనిచో బ్రతుకే వలదు, వలదు వలదు ధరణిదియు వలదు, వలదు వలదు ధరణిదియు వలదు. నీ పద చుంబన భాగ్యము లేనిచో మహిమ కిరీటము నాకేలనయా. నను గని నీవానందించనిచో విశ్వపు సింహాసనమే చేదు. వలదు వలదు ధరణిదియు వలదు. నీయందేనా సకలము కలదు, నీవుండగ ఇంకేదియు వలదు. నీవు లేనిచో బ్రతుకే వలదు, వలదు వలదు ధరణిదియు వలదు.
నీ నగుమోమును కనలేని తరి ధరధన ఘనతలో తృణమిగదయ్యా. నీ నగుమోమును కనలేని తరి ధరధన ఘనతలో తృణమిగదయ్యా. నీ గాయము రేపితే యేసయ్యా, ఇలా నాకెటులా నందముగలుగు. వలదు వలదు ధరణిదియు వలదు, వలదు వలదు ధరణిదియు వలదు. నీ పద సన్నిధి నీ దరహాసము దయగల నీ చల్లని కనుచూపు చేదను తీర్చుని కరముల స్పర్శ వీటిని మించు నిధులందున గలవు. వలదు వలదు ధరణిదియు వలదు. దేవునికి స్తోత్రము. దేవుని పరిశుద్ధ వాక్యంలో నుండి అపొస్తలుల కార్యాలు పదిహేడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. నేను సంచరించుచు మీ దేవతా ప్రతిమలను చూచుచుండగా ఒక బలిపీఠము నాకు కనబడెను, దాని మీద తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి మీరు తెలియక దేని యందు భక్తి కలిగి ఉన్నారో దానిని నేను మీకు ప్రచురపరచుచున్నాను. చిన్న మాట ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, జీవాధిపతి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన.
ఈ దినమున కొంత ఆలస్యం అయినప్పటికీ ఈ మూడు దినాల సర్వసత్య మహాసభలలో ఇది ఆఖరి ముగింపు కూటము గనుక ప్రభువా, అనేక ఫార్మాలిటీస్ని బట్టి లేట్ అయినప్పటికీ మీ దివ్య సన్నిధానం మేము అనుభవిస్తున్నాము, నీ ముఖ దర్శనం చేస్తున్నాము, నీ ముఖకాంతి మాపై ప్రకాశించటం మేము అనుభవిస్తున్నాము, అనుభూతి చెందుతున్నాము. పరాత్పరా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అనేక మాటలు చెప్పుకున్నాము, అనేక కార్యక్రమాలు చేశాము, నీకు స్తుతి గీతాలు పాడాము, కానుకలు అర్పించాము. కరుణగల మా కన్న తండ్రి, ఈ దినమున ఈ సభలో, ఈ మహాసభల్లో చివరి కూటములో చివరి దశలో మీరు నాతో మాతో మాటలాడి మమ్ము సంధించి, మాతో సంభాషించి, వెలిగించి, మండించి, ప్రజ్వలింపజేసి సంతృప్తులుగా మమ్మల్ని ఇక్కడి నుంచి మా విశ్రాంతి స్థలాలకు, మజిలీలకు, ముందున్న సేవా పొలాలకు పంపించమని, నీ వాక్యాగ్నిని ఇప్పుడు మా మధ్యకు పంపించమని, అందరితోనూ మాట్లాడి అందరికీ మీరు దర్శనమిమ్మని యేసయ్య నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, అపొస్తలుడైన పౌలు భక్తుడు జన్మము చేత యూదుడు. మోషే ధర్మశాస్త్రమును అధ్యయనం చేస్తూ, మోషే ధర్మశాస్త్రాన్ని ధ్యానము చేస్తూ, పరిశోధిస్తూ ఆయన పెరిగాడు. ఆ కారణం చేత యూదుల ధర్మశాస్త్రానుసారము విగ్రహారాధన నిషిద్ధము. యూదులకు మోషే భక్తుని ద్వారా దేవుడు అనుగ్రహించినటువంటి పది ఆజ్ఞలలో నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు, పైన ఆకాశమందు కానీ కింద భూమి మీద కానీ భూమి కింద నీళ్లలో కానీ ఉండే దేని రూపమునైనా విగ్రహమునైనా నీవు చేసుకోకూడదు, ఆరాధింపకూడదు, సాగిలపడకూడదు అని దేవుడు ఆజ్ఞాపించాడు. యూదుడు అన్నవాడు ఆ విశ్వాసంలో పెరుగుతాడు. ఆ తరువాత యూదు విశ్వాసంలో జన్మించి పెంచబడి యేసు ప్రభు వారిని కూడా తన రక్షకునిగా పౌలు అంగీకరించి సువార్తికుడైనాడు. అలాగూ సువార్త ప్రకటిస్తూ పట్టణాలు, దేశ దేశాలు సంచరిస్తూ ఈ దైవజనుడు, ఈ దైవ సేవకుడు ఏథెన్సు అనే నగరానికి వచ్చాడు. ఏథెన్సు అనేది గ్రీకు నాగరికత కేంద్రము. భారతదేశం లాగానే గ్రీకు నాగరికత కూడా, గ్రీసు దేశం కూడా అనేక దేవతలను ఆరాధించే బహుదేవత బహుదేవతారాధకులైనటువంటి నాగరికత గ్రీకు నాగరికత. చావుకో దేవత, పుట్టుకో దేవత, పెళ్లికో దేవత, యుద్ధానికో దేవత, ఉరుముకు పిడుక్కో దేవత, ప్రణయానికో దేవత, శృంగారానికి రకరకాల రకరకాల దేవతలు, బహుదేవతారాధకులు గ్రీసు వారు. ఆ గ్రీకు నాగరికత కేంద్రము ఏథెన్సు.
పౌలు ఏథెన్సులో సంచరించుచుండగా ఎటు చూసినా విగ్రహాలయాలు కనపడుతున్నాయి. ఎంతమంది దేవతలా, ఎన్ని ఆలయాలా, ఎన్ని విగ్రహాలా అని పౌలు ఆత్మ పరితాపము పట్టలేకపోయెను. పదహారో వచనం, ఏథెన్సులో పౌలు వారి కొరకు కనిపెట్టుకొని ఉంటూ ఉండగా ఆ పట్టణము విగ్రహములతో నిండి ఉంట చూచి అతని ఆత్మ పరితాపము పట్టలేకపోయెను. సహజమే, అతడు పెంచబడిన విశ్వాసము విగ్రహారాధనను నిషేధిస్తోంది. చాలా బాధపడ్డట. ఆ తర్వాత అరేయోపగు అనే ఒక మహాసభా మందిరం ఉన్నది. అక్కడ వేల మంది జన సమూహం గుమిగూడినారు. వారి మధ్యలో పౌలు ఉపన్యాసం ఆరంభించాడు. ఓ ఏథెన్సు వారలారా అని పిలిచి ఎంత రమ్యముగా, మనోహరంగా, ప్రజారంజకముగా మాట్లాడుతున్నాడో చూడండి. ఓ ఏథెన్సు వారలారా, మీరెందుకు ఇలాంటి ఆరాధనలు చేస్తున్నారు? ధర్మశాస్త్రం ఒప్పుకోవడం లేదు అని వాళ్ళ ఆరాధనా పద్ధతుల జోలికే పోలేదు. మీ దేవతలు దేవతలు కావు అనలేదు. ఈ ఆరాధన పద్ధతి తప్పు అనలేదు. ఇది మంచిది కాదని లేదు. విమర్శించలేదు, దూషించలేదు, ద్వేషించలేదు, తన బాధను వ్యక్తం చేయలేదు. ఈయన నమ్మకం వేరు, వాళ్ళ నమ్మకం వేరు. వాళ్ళ ఆరాధన పద్ధతులు ఈయనకు నచ్చలేదు, ఆత్మ పరితాపం పట్టలేకపోయింది. కానీ వ్యక్తము మాత్రం చేయలేదు. ఏమంటున్నాడంటే, ఓ ఏథెన్సు వారలారా, ఎరుగకయే తెలియకయే మీరు దేనియందు భక్తి కలిగి ఉన్నారో దానినే నేను మీకు ప్రచురపరచుచున్నాను. నేను ఏదైతే ఇప్పుడు మీకు చెబుతున్నానో, ఏ దేవుడు యేసునాథును గూర్చి, ఏ యేసుక్రీస్తును గూర్చి మీకు చెబుతున్నానో, ఆయన మీద మీకు ఇంతకు ముందే భక్తి ఉంది. కానీ మీకు ఆ సంగతి తెలీదు. నేను ప్రకటిస్తున్న యేసు కొత్త దేవుడు కాదు, మీరు అనుకున్న దేవుడే. అనుకోకుండా మీకే తెలియకుండా మీరు ఈ యేసు మీదనే భక్తి కలిగి ఉన్నారు సుమా అని మాట్లాడుతున్నాడు పౌలు భక్తుడు. పౌలు ప్రకటించే దేవుడేమో యేసు. ఏథెన్సు వాళ్ళ దేవతలు వేరే వేరే వాళ్ళు ఉన్నారు. ఆ మాట ఎలాగన్నాడు పౌలు? తెలియకయే రోమీయులు, గ్రీసు దేశస్థులు తెలియకయే యేసు మీద భక్తి కలిగి ఉన్నారంటున్నాడు. ప్రియులారా, ఒకే ఒక్క మాట ఈ దినాన మీతో విన్నవించి పంచుకొని ముగించుకుంటాను. వేరొక మతము మన కంటబడినప్పుడు, మనకు నచ్చని ఆరాధనా పద్ధతులు కనిపించినప్పుడు, దేవుడని మనము నమ్మిన వాడు గాక ఇంకొక వ్యక్తిని వారు ఆరాధిస్తున్నప్పుడు వారి మీద ద్వేషము పెంచుకోకూడదు, దూషణ మాటలు పలుకకూడదు. బైబిల్ మిషన్ వ్యవస్థాపకులైన శ్రేష్ఠ గురువులు ముంగమూరు దేవదాసయ్య గారు చెప్పిన క్రమము, క్రమశిక్షణ, ఏ వ్యక్తిని కానీ, ఏ మతమును కానీ, ఏ డినామినేషన్ను కానీ దూషించరాదు, ద్వేషించరాదు. ఏ మతమును కూడా, ఏ డినామినేషన్ను కూడా, ఏ వ్యక్తిని కూడా మనము దూషించరాదు, ద్వేషించరాదు. తెలియని సంగతులు మోకరించి ప్రార్థించి దేవుని అడిగి తెలుసుకోవాలన్నారు దేవదాసయ్య గారు. ప్రభునందు ప్రియులారా, ఏ మతమును దూషించరాదని నేనెందుకు అనుకున్నానో నాకెలా తెలిసిందో మీకు చెబితే ఈ ప్రసంగం కొండవీటి చాంతాడంతా పెరిగిపోతుంది. నేను ఆరు సంవత్సరాలకే రామాయణం చదివి యేసునందు విశ్వాసం ఉంచి రక్షణ పొంది పది సంవత్సరాల ప్రాయంలో పరిశుద్ధాత్మతో నింపబడ్డాను. అప్పటి నుండి దేవుని స్వరం వినబడుతూ ఉండేది నాకు. అంజయ్య అనే ఒక నా మిత్రుడింటికి వెళ్ళాను. నేను పది పదో సంవత్సరం, అతడు పదో సంవత్సరమే. వాళ్ళ క్యాలెండర్లో అనేక రథములు పూనిన ఒక దేవుడి బొమ్మ ఉంది. కిరణాలు వెలుగులు ప్రకాశిస్తున్నాడు ఆయన. ఇతడు ఎవరు అంజయ్య అని అడిగా. మా దేవుడు రా అన్నాడు. మీ దేవుడా? ఏంటి ఆయన పేరు ఏంటంటే సూర్యుడు అన్నాడు. సూర్యుడా? ఈయన సూర్యదేవుడా? అవును, సూర్యుడికి గుర్రాలు ఎందుకు, రథం ఎందుకు? ఆకాశంలో వెళ్తాడు, ఆయనకి రాకెట్ కావాలి. కానీ ఆకాశంలో గుర్రాలు బళ్ళు లాగడానికి రోడ్డు ఎక్కడుంది? వాటి గిట్టలు ఎక్కడ పెట్టుకుంటా? గిట్టల కింద గట్టిగా ఓ రోడ్డు ఉండాలిగా అని పగలబడి నవ్వా. చిన్నతనం, పగలబడి నవ్వి పగలబడి నవ్వి ఈ లోపల నా హృదయంలో భయం స్టార్ట్ అయింది. తప్పు చేస్తున్నావు, తప్పు చేస్తున్నావు, దేవుడు గద్దించడం మొదలుపెట్టాడు. అబ్రప్ట్గా అర్ధాంతరంగా వాడి ఇంట్లోంచి ఇంటికి వెళ్ళిపోయి మోకరించి ప్రార్థన చేశా. దేవా, నాకు భయం వేసింది ఎందుకు అని. నువ్వు తప్పు చేశావు, వాళ్ళ దేవుణ్ణి చూసి నువ్వు నవ్వేశావు కదా, ఆ అబ్బాయి ఎంత బాధపడ్డాడో చూడు అంటే, తప్పే చేశాను ప్రభువా, కానీ నా ప్రశ్న ప్రశ్నే కదా, గుర్రాలు బళ్ళు రథాలు లాగడానికి ఆకాశంలో రోడ్లు ఎక్కడున్నాయి, విమానాలు కావాలి కానీ అని ప్రార్థన చేశా. ఆ విషయం నువ్వు తెలుసుకోవడానికి నీ వయస్సు చాలదు, అనుభవం చాలదు, నీకు తగిన సమయం వచ్చినప్పుడు నేనే చెబుతానన్నాడు దేవుడు. ఆ తర్వాత పదిహేను ఏళ్ల ప్రాయంలో నీటి బాప్తిస్మం పొందాను. హైదరాబాద్కు వచ్చేసాం.
ఆ తర్వాత బైబిల్ చదవడం మొదలుపెట్టాను. బైబిల్ ఒక రెండు సార్లు చదివిన తర్వాత దేవుడు నాతో మాట్లాడాడు. నీ స్నేహితుడి ఇంట్లో వాళ్ళ దేవుడి బొమ్మను చూసి నువ్వు నవ్వడం ఎందుకు తప్పో ఇప్పుడు చెప్తాను రమ్మన్నాడు. నా గ్రంథము చదివావు కదా, అప్పుడు ఏమని నవ్వావు చెప్పు, జ్ఞాపకం చేసుకో. ఆకాశంలో ప్రయాణించడానికి గుర్రాలు రథాలు ఎందుకు, రాకెట్ కావాలన్నావు కదా. అవును ప్రభు అలాగే అన్నాను, మరి నిజమే కదా అన్నా. దేవుడు అన్నాడు, ఏలియాను పరలోకానికి ఎలా తీసుకుపోయానో నీకు తెలుసా? చదివావు కదా బైబిల్. అగ్ని రథముల చేత అగ్ని గుర్రముల చేత ఏలియాను పరమునకు దేవుడు ఆరోహణము చేయించెను. ఒకవేళ నీ స్నేహితుడు బైబిల్ చదివాడు అనుకో, నీ స్నేహితుడు బైబిల్ చదివి ఉంటే, ఏరా సూర్యదేవుడు వెళ్ళడానికి రథం ఎందుకు, గుర్రాలు గిట్టలు ఎక్కడ పెడతాయి అన్నావు, మరి మీ ఏలియా భక్తుడిని దేవుడు తీసుకుపోయినప్పుడు ఆ గుర్రాలు గిట్టలు ఎక్కడ పెట్టినేరా అని అడిగాడు అనుకో, నీకు సమాధానం లేదుగా. అంటే ఏ మత గ్రంథమునైనా మనం ఏ విషయంలోనైనా విమర్శిస్తే ఇంకో మత గ్రంథంలో అటువంటిది ఇంకో సంగతి ఉంటుంది. అందుకే దేవదాసాయి గారు చెప్పారు, ఏ మతమును కానీ ఏ డినామినేషన్ను కానీ దూషించరాదు, ద్వేషించరాదు. పరమత దూషణ మూర్ఖత్వము, పరమత దూషణ అజ్ఞానము, పరమతమును ద్వేషించుట అపరిపక్వ మనస్తత్వము. ఎందుకో చెబుతున్నాను, ఎవరు ఏ మతమైనా నమ్మని, ప్రస్తుతం ఏది సత్యము ఏది అసత్యము ఏది మోక్ష మార్గం ఏది కాదు అనే విషయాలు ఎప్పుడూ పరిశోధనార్హమే. బృహదారణ్యకోపనిషత్తు అంటే ఏంటో తెలుసా? చాలా పెద్ద అడవి అని అర్థం. బృహత్ అంటే చాలా పెద్దది, అరణ్యం అంటే అడవి. ఉపనిషత్తుల్లో అతి అంతలావు గ్రంథం బృహదారణ్యకోపనిషత్తు. అందులో ఉండేది సంవాదం. మహర్షులు కూర్చొని ఆర్గ్యుమెంట్ చేసుకుంటారు, ప్రశ్నలు ప్రశ్నోత్తరాలు, ఆత్మ, జీవాత్మ, పరమాత్మ, శరీరము, ప్రకృతి, సృష్టికర్త ఎవరు, సృష్టి ఏమిటి, సృష్టికి ఆది ఉన్నదా లేదా, ఇలాగ ప్రశ్నోప ప్రశ్నలు, ప్రశ్నల మీద ప్రశ్నోత్తరాలతో ప్రశ్నలు అడగడం జవాబు చెప్పడం, అడగడం జవాబు చెప్పడం, అంత పెద్ద అడవిలాగా అయిపోయింది. అందుకే దాన్ని బృహదారణ్యకోపనిషత్తు అంటారు.
చర్చ అనేది మంచిదే, అందులో తప్పు లేదు. కానీ ఒక విషయాన్ని మాత్రం మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎన్ని మతములున్నా, ఎన్ని కులములున్నవని మనము సమాజంలో మనం చలామణి చేస్తూ ఉన్నా, ప్రస్తుతం ఉన్నటువంటి భూగ్రహం మీద ఉన్నటువంటి మానవులందరూ తొలుత ఒకనిలో నుండి పుట్టుకొచ్చారు. అమెరికా వారు, ఆంగ్లో సాక్సన్ జాతుల వారు, యూరోపియన్ తెగలు, అరబ్బులు, ఆర్యులు, ద్రావిడులు, మంగోలియన్ తెగవారు, ప్రపంచంలో మనుషులన్న వాళ్ళందరికీ కూడా మొట్టమొదట మూల పితరుడు ఒక్కడే. ఈ సంగతి బైబిల్ చెబుతుంది, ఖురాన్ షరీఫ్ చెబుతోంది, జెనెటిక్ సైన్స్ చెబుతోంది. జన్యుశాస్త్ర ప్రకారం ఐదు ఖండములలోని రెండు వందల దేశాలలోని ఆయా వ్యక్తుల ర్యాండమ్ డిఎన్ఏ సేకరించి ఆ జెనెటిక్ కోడ్ని డీకోడ్ చేస్తూ డీకోడ్ చేస్తూ వెనక్కి వెళ్ళిపోయారు. ఆఖరణ జన్యుశాస్త్రవేత్తలు కనిపెట్టింది ఏంటంటే, అన్ని దేశములలోని మనుషులందరికీ మొట్టమొదట ఆది పితరులు తల్లిదండ్రులు ఒకే జంట, ఒక జంటలో నుండే మొత్తం ప్రపంచంలోని మనుషులంతా పుట్టుకొచ్చారని జన్యుశాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఇంటర్నెట్ యాక్సెస్ మీకు ఉంటే అని నేను అనను, ఉండాలి అంటాను. ఇంటర్నెట్ యాక్సెస్ ఉండాలి for every serious minded Christian. For that case a man of any religion, if you are serious minded you must have internet access. తప్పకుండా ఇంట్లో కంప్యూటర్ ఉండాలి, ఇంటర్నెట్ కనెక్షన్ పెట్టుకోవాలి. అదంతా మనకి ఎందుకు లేండి అన్నవాడు ఎప్పటికీ ఎదగలేడు. పోనీ ఇంటర్నెట్ కేఫ్కి వెళ్ళండి, గూగుల్ సెర్చ్ ఇంజిన్ యాక్టివేట్ చేయండి, common ancestry of human races అని మీరు టైప్ చేస్తుండగానే ఆప్షన్స్ వచ్చేస్తాయి. ఇంటర్నెట్లో ఉంది సమాచారం, ఎన్నో వందల పేజీల సమాచారం ఉంది. ఏ విధంగా నిరూపించారు, ఎలాగా అది నమ్మదగింది. సకల మానవ కోటి ఆది దంపతులు ఆదాము హవ్వల నుండి పుట్టుకొచ్చిన సంతానమేనని బైబిల్ చెప్పిన మాటను జన్యుశాస్త్రం నిరూపిస్తోంది. అదే నిజమైతే పోనీ సైన్స్ నమ్మినా నమ్మకపోయినా క్రైస్తవులు బైబిల్ అయితే నమ్ముతున్నారుగా. బైబిల్లో ఉన్నటువంటి సత్యము అపొస్తలుల కార్యాలు పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం, మరియు యావత్ భూమి మీద కాపురం ఉండుటకు ఆయన ఒకనిలో నుండి ప్రతి జాతి మనుష్యులను సృష్టించి. యావత్తు భూమి మీద కాపురం ఉండటానికి దేవుడు ఒకే మనిషిలో నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించినాడు.
అదే నిజమైతే ఒక మాట మిమ్మల్ని అడుగుతున్నాను. ముందు ఒక మనిషి ఉన్నాడు, ఆయన ఆయనకు భార్యను దేవుడు చేశాడు, అక్కడి నుంచి పిల్లలు పుట్టుకొచ్చారు. అప్పుడు ఇన్ని మతాలైతే లేవుగా. వాళ్ళను సృష్టించిన వాడెవరు, ఆయన్ని వాళ్ళు ఏ రూపంలో తలుచుకున్నారు, ఏ నామంతో పిలుచుకున్నారు, ఎలా ఆరాధించుకున్నారు, అది మనకి ఇప్పుడు చెప్పడానికి వారు లేరు. కానీ మనకు కామన్ సెన్స్ అయితే ఉంది. ఆనాడు ఆ ఆది దంపతులకు ముక్కోటి దేవతలు, ముప్పై మూడు కోట్ల మంది దేవతలు లేరు. వాళ్లకు ఒక్కడే ఉన్నాడు. పోతనామాత్యుడు శ్రీమదాంధ్ర మహాభాగవతం రాస్తూ ఈ ప్రశ్న లేవనెత్తాడు. ఎవ్వని చే జనించు జగమెవ్వని లోపల ఉండు లీనమై ఎవ్వని యందు డిందు ఎవ్వడనాది మధ్యలయుడెవ్వడు సర్వము దాని అయిన వాడెవడు అట్టి ఆత్మభవునీశ్వరుని శరణంబు వేడిదన్. ప్రిలారా, వేదములలో ఉన్నటువంటి అన్వేషణ, ఏకేశ్వరుడెవ్వడు, ఏకేశ్వరుడెవ్వడు. సంత్ నిరంకారి సత్సంగం అనే మతమును స్థాపించిన నిరంకారి బాబావారు లేవదీసిన నినాదం, ఏక్ కో జాను ఏక్ కో మానో. धर्म जोड़ता है, इंसानों को, मनुष्यों को जोड़ता है, तोड़ता नहीं। जो जोड़ता है वो धर्म है. ధర్మము అనేది కలుపునదే ధర్మము. మానవ జాతిని ఏక కుటుంబముగా, విద్వేషములు, జాతి మత భాష విద్వేషములు, ప్రాంతీయ విద్వేషములు పరిహరించి అందరినీ అన్నదమ్ములుగా కలిపేదే ధర్మము. కానీ నువ్వు వేరు నేను వేరు అనేది ధర్మం కాదు, అధర్మం అన్నాడు నిరంకారి బాబా వారు. ఒకడు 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 అంటున్నాడు. ఏకో నారాయణ అన్నారు, సంతోషం. అల్లా ఏక హై అన్నారు, సంతోషం. బైబిల్లో కూడా దేవుడు ఒక్కడే అన్నారు, సంతోషం. దేవుడు ఒక్కడే అని బైబిల్ అంటోంది, ఏకో నారాయణ అని హైందవం చెబుతోంది, అల్లా ఏక హై అని ఇస్లాం చెబుతోంది. ఆ ఏకు ఎవరినైనా ఆ ఒకడు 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 అన్నవాడెవడని పోతని అడిగాడు. ఎవ్వని చే జనించు జగము ఎవ్వని లోపల ఉండు లీనమై ఎవని యందు డిందు ఎవ్వను ఎవ్వడు అనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానే అయిన వాడెవ్వడు. సర్వము తానే అయిన వాడు ఒకడు ఉన్నాడు. ఒకనిలో నుండి జగములన్నీ పుట్టినవి. ఆయన యందు ఉనికి కలిగి చలించుచు చరించుచు బ్రతికిపోతూ మనుగడ సాగిస్తున్నవి. ప్రళయకాలం వచ్చినప్పుడు అంతర్ధానమై నశించి తిరిగి అభావమై ఆయనలోనే కలిసిపోతున్నవి. అట్టివాడు ఒకడున్నాడు, మహానుభావుడు, మహాపురుషుడు. అట్టి ఈశ్వరునే నేను శరణంబు వేడెదన్ అన్నాడు.
నాన్నగారు ఒంగోలు వాస్తవ్యులైన ఉద్యోగరీత్యా వరంగల్కు పోయి నన్ను కన్నారు. పోతనామాత్యుడిది కూడా వరంగలే, అది నాకు గర్వకారణం. వరంగల్లో పుట్టిన పోతనామాత్యుడు భాగవతాన్ని ఆంధ్రీకరించారు. ఎవరిలో నుండి లోకము పుట్టిందో ఆ దేవుడే కావాలి, వేరే దేవుడు నాకు వద్దన్నాడు ఆయన. ప్రశ్న, గురుపాదులు శ్రీ దాశరథి రంగాచార్యులు వారు వేదాలకు ఆంధ్రానువాదం చేస్తూ అన్నాడు, ఆ దేవుని గూర్చిన అన్వేషణే వేదములు అన్నాడు. వేదముల్లో సత్యము గూర్చిన అన్వేషణే ఉన్నది. చతుర్వేద సంహిత ఆంధ్రానువాదము నేను అరవై సార్లు చదివాను. రామాయణము, మహాభారతం, మహాభాగవతం, భగవద్గీత, అష్టాదశ పురాణములు, ఉపనిషత్తులు చదివాను. మా ఇంట్లో ఉన్నాయి. మీకు ఓపిక తీరిక ఉంటే రండి, హైదరాబాద్కు రండి, మా ఇంటికి తీసుకెళ్తాను, నా స్టడీ రూమ్లో కూర్చోబెడతాను. నేను చదివిన గ్రంథాలు మీ ముందు వేస్తాను. జొరాస్ట్రియన్ మత గ్రంథము, బౌద్ధ మత గ్రంథాలు, జైన మత గ్రంథాలు, భారత రాజ్యాంగము, the capital గ్రంథము, general theory of evolution, Darwin రాసినటువంటి ఎవల్యూషన్ పరిణామవాదము, గతి తార్కిక చారిత్రక భౌతికవాదము, ఇట్లా అనేక గ్రంథాలు చదివాను. ప్రియులారా, అన్ని గ్రంథములు చదివిన తర్వాత అర్థమైంది ఏంటంటే, మానవ జాతికి కులము మతము అనే విభజన తర్వాత వచ్చింది. జాతి చరిత్ర ఆరంభంలో ఉన్నది ఏక కుటుంబము, ఏక కుటుంబం. అందుకే ఋగ్వేదము చెప్పింది వసుధ ఏక కుటుంబము అని. నేను చెబుతున్నాను, హిందువులు, ముస్లిములు, క్రైస్తవులు, బౌద్ధులు, జైనులు, నాస్తికులు సహా కలిసిందే మానవ కుటుంబం. ఇది ఆదాము కుటుంబం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనమంతా రక్త సంబంధులం, మనమంతా రక్త సంబంధులం అండి. మీ రక్తాన్ని ప్యాథలాజికల్ ల్యాబొరేటరీలో తీసుకెళ్ళి ఇచ్చి, బాబు ఇది క్రిస్టియన్ బ్లడ్డా, హిందూ బ్లడ్డా, ముస్లిం బ్లడ్డా, నాస్తిక బ్లడ్డా చెప్పండి అంటే వాడు చెప్పలేడు. పోనీ కనీసం ఇది రెడ్డి రక్తమా, మాల రక్తమా, మాదిగ రక్తమా, బ్రాహ్మణ రక్తమా, కమ్మ రక్తమా, కాపు రక్తమా, చాకలి రక్తమా, మంగలి రక్తమా, కమ్మలి రక్తమా, కుమ్మరి రక్తమా, ఎరుకల రక్తమా? మెంటల్ హాస్పిటల్ నుంచి గోడ దూకి వచ్చారా సార్ మీరు? కమ్మ రక్తం, రెడ్డి రక్తం ఏంటండి? రక్తం మానవ రక్తం. అది గ్రూప్ చెప్తాము, అంతేగాని కులము మతం ఎలా చెప్తాం? అంటే కులము మతం అనేది రక్తంలో ఉండదన్నమాట. మనం పూస్తాం పైనుంచి.
ఒకడు హిందూ కుటుంబంలో పుట్టాడు, తప్పిపోయాడు, క్రైస్తవులకు దొరికాడు. వాడు చిన్నప్పుడు యేసు యేసు అంటా పెరుగుతాడు. అలాగే క్రైస్తవ కుటుంబంలో బాబు తప్పిపోయాడు, ముస్లింలకు దొరికాడు. చిన్నప్పటి నుంచి అల్లా అల్లా అంటూ అంటే మనం ఏది నూరు పోస్తుంది. రక్తంలో మతం ఉండదు, కులం ఉండదు, మానవత్వం ఉంటుంది. హృదయంలో మాత్రం నిజమైన దేవుడు ఎవరో తెలుసుకోవాలనే దాహం ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
మరిన్ని వివరములకు మమ్మల్ని సంప్రదించండి. Ophir Ministries, ఎల్ఐజి ఎనభై ఆరు బై ఒకటి, మూడవ phase, K P H B colony, Kukatpally, Hyderabad ఐదు సున్నా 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 ఏడు రెండు. మా ఫోన్ నంబర్స్ తొమ్మిది తొమ్మిది సున్నా ఎనిమిది ఏడు ఏడు మూడు సున్నా సున్నా ఎనిమిది, తొమ్మిది తొమ్మిది ఐదు ఒకటి ఒకటి సున్నా సున్నా నాలుగు నాలుగు నాలుగు. మా website W W W dot Ophir Ministries dot O R G. మా email సత్యవేదసారం at Ophir Ministries dot O R G.